కావలి నియోజకవర్గం బోగోలు మండలం తెల్లగుంట గ్రామం అంతా తరలివచ్చి కావలి శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. సుదీర్ఘ కాలంలో అనేక సమస్యలు ఎదుర్కొంటున్న తమకు ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి చొరవతో పరిష్కారాలు లభించాయని గ్రామస్తులు తెలిపారు. గతంలో తెలుగుదేశం అభిమానులమే అయినప్పటికీ తమ గ్రామ సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టి పరిష్కరించిన ప్రతాప్ కుమార్ రెడ్డికి ఈ ఎన్నికల్లో మద్దతు ఇవ్వాలని తీర్మానించుకుని స్వచ్ఛందంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరినట్లు వెల్లడించారు. ఈ పార్టీ బోగోలు మండలం కన్వీనర్ మద్దిబోయిన వీరరఘు మాట్లాడుతూ కొన్ని పత్రికలు బోగోలులో వైసీపీకి షాక్ అంటూ అభూత కల్పనలు రాస్తున్నాయని, వైఎస్ఆర్సీపీ షాక్ అంటూ అభూత కల్పనలు రాయడమే తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్లు చెక్కు చెదరలేదని, నాయకులు ఎవరూ వీడలేదని అన్నారు.
కండవాగా అండి ఇది.
వర్ధిల్లాలి ప్రతాపన్న నాయకత్వం, వర్ధిల్లాలి ప్రతాపన్న నాయకత్వం, వర్గాలు ఆదరిస్తున్న ప్రతాపన్న నాయకత్వం. యువతను విపరీతంగా.
సార్, నా పేరు వెంకటేశ్వర్లు సార్. అందరికి నమస్కారం. నా పేరు వెంకటేశ్వర్లు. మా ఊర్లో పూర్వకాలం నుంచి కూడా బావి దగ్గరకు పోయి బిందెలు పట్టుకొని రేత్రి బొగుళ్ళు కూర్చొని కాపలా కూర్చొని తెచ్చుకునే రోజులు మాయి. అప్పటి నుంచి ఎన్ని ప్రభుత్వాలు వచ్చినాయి, ఎన్ని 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 నాయకులు మారిపోయారు. కానీ ప్రతాప్ కుమార్ రెడ్డి సార్ వచ్చిన తర్వాత ఈ విధంగా మా గ్రామంలో ఈరోజు సంతోషంగా ప్రశాంతంగా మేము మంచినీటి సౌకర్యం ఏర్పరిచారు మాకు. ఈరోజు ఆడబిడ్డ బయటికి పోయేదానికి లేదు, నేరుగా ఇంట్లోనే కుళాయి వేయించుకొని ఇంట్లోనే అన్ని నీటి సౌకర్యం మాకు కల్పించారు. ఆయనకి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాం. ఈ పని చేసేదానికి మా గ్రామంలో చంద్ర మాకెంతో కష్టపడి కృషి చేశాడు. ఈ పని ఏ టైంలో ఎక్కడ మోటార్ ప్రాబ్లం అయినా, ఒక పైప్ లైన్ ప్రాబ్లం అయినా చంద్ర, రవి రేత్రింబొగుళ్ళు వాళ్ళ ఇంట్లో పనులు కూడా మానుకొని కూడా కాక మాకు చేసి పెట్టడం మాత్రం జరిగింది. దీనికి మాత్రం ఎప్పుడు మేము రుణపడి ఉంటాం ఆయన.
నమస్కారం. ఈరోజు అల్లిమడుగు పంచాయతీ తెల్లగుంట గ్రామం నుంచి గ్రామం గ్రామం తరలి వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది. దీనికి గల ముఖ్య కారణం ఏంటంటే గత ఎన్నికల సమయంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా మేము ఆ గ్రామానికి వెళ్ళినప్పుడు గ్రామస్తులంతా కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ విషయం ఈ మండలంలోనే కాదు, జిల్లాలో ఉన్న అధికారులందరికీ కూడా తెలుసు. తెల్లగుంట, అల్లిమడుగు, ఉమామహేశ్వరపురం మంచి వర్షాకాలంలో కూడా తాగునీటి ఎద్దడి ఆ గ్రామాల్లో ఎప్పుడూ ఉండేది. గతంలో ఎవరు కూడా ఈ యొక్క సమస్యని పూర్తి చేసినటువంటి వాళ్ళు లేరు. ఆ రోజు మా శాసనసభ్యులు వారు చెప్పడం జరిగింది వారికి, మీ గ్రామానికి నీళ్లు ఇచ్చిన తర్వాత మాత్రమే మీ ఊరికి నేను ఓట్లకు వస్తాను, మీ గ్రామానికి నీళ్లు లేని పక్షంలో మీ ఊరికి ఓటుకు కూడా రానని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన మాట ప్రకారం ఆయన చెప్పిన మాట ప్రకారం ఈరోజు తెల్లగుంట అయితేనేమి, అల్లిమడికి అయితేనేమి, ఉమామహేశ్వరపురం అయితేనేమి ఈ మూడు గ్రామాలకు కూడా సంపూర్ణంగా తాగునీటి సౌకర్యం కల్పించినట్టు ఘనత మా శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. ఈరోజు దానికి కృతజ్ఞతగా మీరు చూస్తున్నారు తెల్లగుంట గ్రామం గ్రామం మొత్తం ఇది గ్రామం ఖాళీ అవటం అంటే నాయన పచ్చ మీడియా మిత్రులారా చూసుకోండి ఒకసారి, గ్రామం గ్రామం ఖాళీ అవటం అంటే ఇది. ఎందుకు ఖాళీ చేశారో కూడా వాళ్లే వాళ్ళ మాటల్లో చెప్పారు. ఇప్పుడు మా గ్రామానికి తాగునీరు ఇచ్చారు కాబట్టి మా గ్రామం అంతా ఖాళీ చేసి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నాం అని చెప్పి వాళ్ళు ఈరోజు మీడియా ముందు చెప్పడం జరిగింది. ఈరోజు మీడియాలో చూస్తుంటే ఈ పచ్చ మీడియా మిత్రులు ఏం చేస్తున్నారు ఏందో మాకు అర్థం కావట్లా. అల్లిమడుగు ఖాళీ, గ్రామం గ్రామం టీడీపీ, ఆ తర్వాత అంబేద్కర్ నగర్ ఖాళీ, గ్రామం గ్రామం టీడీపీ. వీళ్ళు ఎవరో ఒకరిని తీసుకెళ్లేది, వాళ్ళ చేత బెదిరించేది, మీరు కండవలు వేసుకోకపోతే మీరు ఇళ్లలో ఉండరనేది. ఈ విధంగా బెదిరించి కండవలేసి మీరు ఏ గ్రామం అయితే ఖాళీ అని చెప్పారో మొన్న అల్లిమడుగు, ఆ తర్వాత అంబేద్కర్ నగరు, ఈరోజు కూడా ఏదో మహానాయకుడిని తీసుకెళ్లి గ్రామం అంతా ఖాళీ అయిపోయిందని చెప్పి చూసాం ఇప్పుడే మీడియాలో. నేను గతంలో ఛాలెంజ్ చేశాను, మళ్ళా ఛాలెంజ్ చేస్తున్నా. బోగోలు మండలంలో మీరు ఎంతమంది నాయకులను తీసుకెళ్ళినా, ఎంతమందికి డబ్బులు ఇచ్చి కొనుగోలు చేసినా, ఎంతమందికి కండవాలు కప్పినా 16 పంచాయతీల్లో ఒక్క పంచాయతీలో కూడా మీకు ఒక్క ఓటు కూడా మెజార్టీ వచ్చే ఛాన్సే లేదు. ఆ ఛాన్సు మీకు వచ్చిన రోజు, మీరు ఒక్క పంచాయతీలైనా ఒక్క ఓటు మెజార్టీ తెచ్చుకున్న రోజు నేను చెప్పిన మాటకు నేను కట్టుబడి ఉండా. నేను నాతో పాటు మా మండలంలో ఉన్న రాజకీయ నాయకులు అందరం కూడా రాజకీయ సన్యాసం తీసుకుంటాం. ఎవరో కొంతమంది పాపం మీడియాలోకి వచ్చి మేము స్వీకరిస్తున్నాం, మేము స్వీకరిస్తున్నాం. ఎట్టా ఎలక్షన్ అయిపోయిన తర్వాత మీకు ఎంత సన్యాసమే, ఇంకేమీ లేదు. మీరు స్వీకరించినా స్వీకరించకపోయినా గత ఎన్నికల్లో కనిపించారు, ఇప్పుడు ఎన్నికల సమయంలో జనాలకు కనిపిస్తున్నారు. మేము అట్లా కాదు, మేము ఎన్నికలు ఉన్నా లేకపోయినా నిత్యం ప్రజల్లో ఉంటాం, సేవ చేస్తుంటాం. మా శాసనసభ్యులు గారు ఎప్పుడు మాకు అండదండలుగా ఉంటారు. శాసనసభ్యులు గారు కూడా ఎప్పుడు ఫోన్ చేసినా ఎప్పుడు సమస్య వచ్చినా స్పందిస్తాడు. కాబట్టే ఈరోజు గ్రామ గ్రామాలు మా వైపు వస్తున్నాయి. అంతేకాదు మా సర్వీసు, మా శాసనసభ్యుల వారు గారు జనాలు చేసిన సర్వీస్ అయితేనేమి, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి సంక్షేమ పథకాలని వాటిని అండగా చేసుకుని ఈరోజు ధైర్యంగా బోగోలు మండలంలో 16 పంచాయతీల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ రాబోతుంది. 5,000 మెజార్టీకి ఒక్క ఓటు తగ్గినా మేము రాజకీయ సన్యాసం తీసుకున్నాం. మళ్ళా చెప్తున్నా, మళ్ళా ఈ ఛాలెంజ్ని స్వీకరించే పని అయితే మళ్ళా మీడియా ముందుకు రండి, మీరు ఎవరైనా వచ్చి చెప్పండి అని చెప్పి చెప్తూ ఇటువంటి చీటింగ్ వ్యవహారాలు చేయొద్దు. ఎందుకంటే మొన్ననే అల్లిమడుగు ఖాళీ, ఆ తర్వాత అంబేద్కర్ నగర్ ఖాళీ. ఎక్కడ ఖాళీ? ఈరోజు పాపం ఎవరో ఒక ఎంపీటీసీ, మేము ఎప్పుడో వదులుకున్న ఎంపీటీసీ, ఆయన ఇప్పుడు కాదు, గత మార్చి కారణం కదా ఆయన ఎంపీటీసీగా పోటీ చేసిన రోజే ఆయన్ని మేము వదులుకున్నాం. ఆయన ఇవాళ ఏదో ప్యాకేజీ తీసుకొని పోయి ఒక సామాజిక వర్గ నాయకుడు ఆయన పోయి కండవాలు వేసుకుంటే సర్పంచులు, ఎంపీ బోగోలు మండలంలో సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు. 16 మంది సర్పంచులు, 14 మంది ఎంపీటీసీలు, ఎంతమంది వచ్చారా మీ దగ్గరికి? ఎవడైనా మీ దగ్గరికి వచ్చాడు అంటే మళ్ళా చెప్తున్నాం, మేము కాదు అనుకున్నోడు మాత్రమే, మేము వద్దు అని పక్కన పెట్టుకున్నోడు మాత్రమే మీ దగ్గరికి రావాల్సిందే. కానీ మేము అభిమాని.